నమస్కారం మాస్టర్స్, RAMANJANEYULU YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి మా యొక్క కంటెంట్ మీకు కనుక నచ్చితే మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఎవరికైనా పంపించవచ్చు. మా యొక్క ఛానల్ని ఒక చిన్న లైక్ చేయండి, మాకెంతో సపోర్టు ఇస్తుంది. అట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేస్తే వెంటనే మేము పెట్టే వీడియోస్ మీకు అందుబాటులో ఉంటవి. మరి ఈరోజు జీవిత ధ్యేయము అనే ఒక చిన్న పుస్తకంలో అద్భుతమైన మెసేజ్. జీవిత ధ్యేయములో మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. ఏంటి అయ్యి అంటే, ఒకటి శరీర ధర్మము, రెండు కుటుంబ ధర్మము, మూడు స్వధర్మము. మాస్టర్స్, ఒక్కొక్కటి వివరంగా తెలుసుకుందాం. ఒకటి శరీర ధర్మం. ఇతరుల ఆనందానికి ఆటంకం కాకుండా మన శరీరంతో పొందే ఏ ఆనందమైన శరీర ధర్మంలోకి వస్తుంది. రెండు కుటుంబ ధర్మం. దీని గురించి తెలుసుకుందాం. ఇందులో రెండు రకాలు ఉంటాయి, రక్త కుటుంబ ధర్మము, ఆత్మ కుటుంబ ధర్మం. రక్త కుటుంబ ధర్మంలో పిల్లల్ని కనిపెంచడానికి ఎలా అయితే కష్టపడతామో అదేవిధంగా ఆత్మ కుటుంబ ధర్మంలో మనం ధ్యానం నేర్పించిన వారికి ఆత్మజ్ఞానాన్ని అందిస్తూ ఒక స్థితికి వచ్చే వరకు మనం బాధ్యత తీసుకోవాలి. మూడు స్వధర్మం. ఇదేంటో తెలుసుకుందాం. అనగా ఆత్మధర్మం ఆత్మ యొక్క చైతన్య విస్తృతి కోసం ఆధ్యాత్మికంగా మరి ముఖ్యంగా గంటలు గంటలు ధ్యానం సాధనం చేయటం దీని ప్రధాన అంశం. అనేక అనేక ఆత్మానుభవాలు పొందటం ఈ కోవలోకి వస్తుంది. రోజులో 8 గంటలు శరీర ధర్మానికి, 8 గంటలు కుటుంబ ధర్మానికి, మిగతా 8 గంటలు స్వధర్మానికి కేటాయించాలి. ప్రధానంగా మణిపూరక అనాహత స్థితిలో వచ్చే షుగరు, బీపీ లాంటి అనారోగ్యాలు జీవిత ధ్యేయం ఆచరించక పొందటం వలనే వస్తాయని గమనించాలి. Thank you master.